హాయ్ అండి, స్వాగతం మా మాతాస్ కిచెన్లోకి. ఈరోజు చాలా ఈజీగా కాబోలీ శనగల మసాలా కూర చేసుకుందాం. ముందుగా కాబోలీ శనగలు తీసుకొని రాత్రంతా నానబెట్టాలి. కుక్కర్లో నానబెట్టిన శనగలు వేసి అందులో పులావాకు, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి రెండు గ్లాసులు నీళ్ళు వేసి, నేను దానికి ఒక గ్లాసు శనగలు తీసుకున్నానండి. రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. కావలిస్తే రెండున్నరైనా వేసుకోవచ్చు. మూత పెట్టి నాలుగు విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోవాలి మెత్తగానే. కుక్కర్ చల్లారాక ఈ లోపల మనం కళాయి పెట్టుకొని అందులో నూనె, బటరు వేసి వేడయ్యాక పులావాకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర కొద్దిగా వేసి వేగించుకోవాలి. తర్వాత మనం టమాటా గుజ్జు కొద్దిగా చేసుకోవాలండి. ఓ రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకున్నారంటే జ్యూస్ లాగా ఆ గుజ్జుని వేసి బాగా కలిపి అందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి కూడా వేసి బాగా వేపాలి. మీకు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కొందరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందులో కొద్ది కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఈ లోపల మనం ఉడికించిన శనగల్లోని కొన్ని శనగలు తీసుకొని మిక్సీ గిన్నెలో పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా ఈ మసాలాలో కలిపితే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఉడికిన శనగలు కూడా వేసి బాగా కలపాలి. కొద్దిసేపు ఉన్న తరువాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని దగ్గర పడ్డాక చివరిగా చనా మసాలా పొడి మరియు కస్తూరి మేతి వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు దగ్గర అయ్యాక దించేసుకోవడమేనండి. చాలా రుచిగా కాబోలీ శనగల మసాలా కూర రెడీ. ఇది పూరీలోకి, చపాతీలోకి, దేనికైనా సూపర్గా సరిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మాతాస్ కిచెన్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.